ఏపీ వరద బాధితుల కోసం కోటి రూపాయల విరాళం అందించారట ప్రభాస్. ఎటు చూసినా భారీ వర్షంతో అయితే నిండిపోతోంది. వరద ప్రాంతాల్లో ఖమ్మం లాంటి ప్రాంతాలలో అయితే విజయవాడ కూడా పూర్తిగా అయితే నిర్మానుష్యమైనటువంటి ఒక నదిని తలపిస్తోంది. నిజంగానే ఇటువంటి బాధితులకి మరి ప్రభాస్ అండగా నిలబడ్డారు. ప్రభాస్ ఏపీ వరద బాధితులకి కోటి రూపాయల విరాళం ఇచ్చారట. ప్రముఖ సినీ హీరోగా ప్రభాస్ ఒక గొప్ప స్టేజ్ లో ఉన్నారు. మరి ఇప్పుడు ఇంతవరకు ఎవరు స్పందించినటువంటి ఈ విషయంలో స్వయంగా అయితే స్పందించి మరి ఈ ఏపీ ప్రభుత్వంలో వరద బాధితుల కోసం ప్రభుత్వ సహాయ నిధికి కోటి రూపాయల విరాళం అందించారు. అంతేకాకుండా తన అభిమానులకు కూడా పిలుపునిచ్చారు. మరి ఏపీలో ఉన్నటువంటి పలు ప్రాంతాల్లో వరద నీటి వృద్ధి ఎక్కువగా ఉండడం వల్ల కొంతమంది కనీసం ఇంటి నుంచి బయటకు రాలేకపోతున్నారని, వాళ్లకు కనీస సౌకర్యాలు, కనీసం తినడానికి తిండి, నీళ్లు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వాళ్ళకి చేతనంత సాయం చేసి సురక్షిత ప్రాంతాలకు తరలించే ఏర్పాట్లో భాగంగా ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని కోరారు మన ప్రభాస్.